హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అన్నం తిన్నాక అర స్పూను సోపులో కాస్తంత కడి చక్కెరను వేసి తింటే కలిగే అద్భుత ప్రయోజనాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇలా తినడం వల్ల లాలాజలంలో నైట్రేట్ కంటెంట్ పెరుగుతుంది, హై బీపీ, రక్తపోటు నియంత్రణలో ఉంటాయి, అజీర్ణం, మలబద్ధకం సమస్యలు రాకుండా చేస్తుంది, వాత, పిత్త, కఫ దోషాలు తగ్గుతాయి, సైనస్ గ్రంథులు శుభ్రపడతాయి, శ్వాస సంబంధ వ్యాధులు తగ్గుతాయి, క్యాన్సర్లు రాకుండా శరీరానికి రక్షణ పొందుతారు. అంతేకాదు, ఇది మౌత్ ఫ్రెషనర్గా పనిచేస్తుంది మరియు మనలో ఇలా తినడం వల్ల కాస్త ఉత్తేజం వచ్చినట్లు కూడా కనిపిస్తుంది. తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.